ఇంకో పక్క తెలుగుదేశం వస్తానే విద్యుత్ ఛార్జీలు పెరగవు, ఇసుక ధరలు పెరగవు, నిత్యావసర వస్తువుల ధరలు పెరగవు. చేనేత కోసం ప్రత్యేకమైన పాలసీలు తీసుకొస్తాం. దళిత బీసీ గిరిజనులందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇకపోతే ఇక్కడికి వస్తే ముందే చెప్పాను నేను, ఈ పాలకొల్లుకి రామానాయుడు గారు పార్టీ కోసం చేసే సేవలో ఆయనకు పూర్తిగా సహకరించాల్సిన బాధ్యత మా పైన ఉంది. నేను సహకరిస్తా, కానీ అవినీతి డబ్బులు తెచ్చి ఓటు కింద పంచితే మోసపోతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. సేవ కావాలన్నా, మీ భవిష్యత్తు కావాలన్నా, మీకోసం 5 ఏళ్లు పోరాటం చేసిన రామానాయుడు కావాలన్నా, ఇప్పుడు దుర్మార్గులు వచ్చి అవినీతి డబ్బులు, పాపిష్టి డబ్బులు మీకు ఇస్తే మీరు అది తీసుకుంటారా, ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒకటే చెప్తున్నా, అలాంటి తప్పుడు పనిచేస్తే మీరు కూడా పాపానికి చుట్టుకుంటారు. పాపం మిమ్మల్ని కూడా వదిలిపెడుతుంది, మిమ్మల్ని వెంటాడుతుంది. చేయమని గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. నా భయం అంతా ఆయన గెలవడానికి కాదు, ఇవన్నీ చూసినాక గెలి ఎప్పుడో రాసి పెట్టింది. ఎన్నికలు ఓన్లీ జరపాలి కాబట్టి ఎన్నికలు వస్తాయి. కానీ నా ఆలోచన మెజారిటీ తగ్గితే మాత్రం మీరు రామానాయుడికి అన్యాయం చేసినట్టే, సేవ చేసేవాడికి నష్టం చేసినట్టే. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పాలకొల్లే ఒక కుటుంబంగా చేసుకుని ప్రాణం కూడా లెక్క చేయకుండా కరోనా లాంటి భయంకరమైన వ్యాధి వచ్చినప్పుడు మీకోసం పనిచేసిన వ్యక్తిని మీరు మర్చిపోవద్దని మరొక్కసారి కోరుతున్నా. త్రాగునీటి కోసం ఇప్పుడే ఇండ్లు చెప్పాను.